Hi friends, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech Tadicherla మోటు. ఈ రోజు వచ్చేసరికి యథావిధిగా అంశానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనకి ఈరోజు డేట్ వచ్చేసరికి నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు రోజు వచ్చేసరికి బేస్తవారం. ఓకేనా ఫ్రెండ్స్, మనం అన్ని రాష్ట్రాల గురించి చర్చించుకుందాం, అన్ని రాష్ట్రాల గురించి చెప్దాం. ఈరోజు byadgi మార్కెట్ ఉంది. byadgi మార్కెట్లో అన్ని రకాల గురించి కూలంకుషంగా ప్రతి విషయాన్ని వివరించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఫ్రెండ్స్ వీడియో చూడట్లేదు ఫ్రెండ్స్ ఎవరు కూడా, దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ ఎవరు కూడా వీడియో చూడట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. చూసి వెళ్ళిపోవడం వల్ల ప్రయోజనం ఉండదు. మీకు మళ్ళీ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మినిమం మీరు ఎక్కువసేపు చూస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు చూడకుండా చూసి వెళ్ళిపోతే ఏముండదు. దయచేసి లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మూడు వందల పద్నాలుగు విఎన్ఆర్ మూడు వందల పద్నాలుగు కూడా మనము త్వరలో రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు రేపు కుదిరితే రేపు వీడియో చేస్తా, కానీ శనివారం కానీ ఆదివారం కానీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానితో పాటు ఆరు మండలాలు రైతులతో తిరిగాను, వాళ్ళతో మాట్లాడిన మాట్లాడిన విషయాలు ప్లస్ అక్కడ పంటలు ఏ విధంగా ఉన్న దాని గురించి కూడా పూర్తిగా వీడియో రూపంలో చే తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా శనివారం వస్తుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగిలో ఎనభై వేల నుంచి లక్ష సరుకు ఈరోజు రావడం జరిగింది బ్యాడిగికి. మార్కెట్ అయితే ఈరోజు అన్ని మార్కెట్లు పూర్తి డౌను. బ్యాడిగిలు అయితే ఒక్కొక్క వెరైటీకి నాలుగు వేల నుంచి ఐదు వేలు పూర్తి డౌన్గా ఈరోజు మనకు తెలియజేయడం అనేది జరిగింది. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు లోకల్ కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి ముప్పై ఏడు వేల నుంచి నలభై ఏడు వేల వరకు ఉంది. లోయెస్ట్ వచ్చేసరికి ముప్పై ఏడు వేలు, హైయెస్ట్ వచ్చేసరికి నలభై ఏడు వేలు. అంటే ముప్పై రెండు వేల నుంచి ఉండొచ్చు, ముప్పై ఐదు వేలు ఉండొచ్చు, ముప్పై ఏడు వేలు ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, నలభై రెండు, నలభై ఐదు, అట్లా విడతల వారీగా ఉంటాయి. సైజును బట్టి ఉంటుంది, కలర్ను బట్టి ఉంటుంది, ముడతను బట్టి కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, థమ్స్అప్ కలర్ ఉంటేనే మంచి హెవీ రేట్ ఉంటుంది, డీలక్స్ క్వాలిటీ. కొంచెం కలర్ కనుక వేరే చేంజ్లో ఉంటే కనుక మనకు ఎల్లో కలర్లో ఉంటే కొంచెం, అంటే కొన్ని రెడ్ కలర్లో కూడా ఉంటాయి, అవి కూడా కొంచెం రేటు తక్కువ పడే అవకాశాలు ఉంటాయి. డబ్బీ విషయానికి వచ్చేసరికి నలభై రెండు వేల నుంచి యాభై ఐదు వేల వరకు ఈరోజు మార్కెట్ నడిచింది. నలభై రెండు వేలు అనేది లోయెస్ట్, యాభై ఐదు వేలు అనేది హైయెస్ట్. మీడియం రకాలు ఏ విధంగా ఉంటే మీరు లెక్కేసుకోండి, సరేనా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఏమంటారు బస్తాల మీనేసింది అయితే ఈరోజు కొంచెం హెవీగా ఉండడం వల్ల మనకు అతను పెట్టలేకపోయాడు. దానికోసం అనేసి మీకు ఈ విధంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేలు, అంటే ఫ్రెండ్స్ పన్నెండు వేల నుంచి కూడా ఈరోజు నడిచినాయి. అంటే లోయెస్ట్ కూడా తాలుగాయలతో అయితే కనుక ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు కూడా వేశారు. మీకు హైయెస్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు వేలు వేశారనమాట. లోకల్ కడ్డిబ్యాడి ఆ విధంగా ఉంది, చెప్పాను కదా, నలభై ముప్పై ఏడు వేల నుంచి నలభై ఏడు వేలు. బళ్ళారి కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి మనకు ముప్పై రెండు వేల నుంచి నలభై వేలు. సర్పన్ వన్ జీరో టూ చూడండి ఫ్రెండ్స్, రోజు రోజుకు డౌన్ అవుతా ఉంది, ఇరవై ఆరు వేల నుంచి ముప్పై మూడు వేలు. లాలీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. Syngenta double five three one విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మీరు పదివేలు వేసుకోండి, పదిహేడు వేలు లాస్ట్, పదివేలు లోయెస్ట్, పదిహేడు వేలు హైయెస్ట్. మీడియం రకాలు పదమూడు, పద్నాలుగు, పదహైదు. డీడీలు వచ్చేసరికి ఫ్రెండ్స్ అవి కూడా పన్నెండు వేల నుంచి పదిహేడు వేలు, మీడియం రకాలు పదమూడు, పద్నాలుగు.
బెస్ట్లు అయితే కనుక పదహారు. టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ బ్యాడి ఇవన్నీ మీడియం రకాల విషయానికి విషయానికి వచ్చేసరికి పదకొండు వేల నుంచి పదహైదు వేలు. తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదివేలు. ఇది ఫ్రెండ్స్ అక్కడ మనకున్న సమాచారం. తొంభై నుంచి అంటే లక్ష బస్తాలు అయితే ఎగ్జాక్ట్లీ ఈరోజు హెవీగా రావడం జరిగిందంట. అక్కడ సరుకు కూడా వాళ్ళు కొంచెం హెవీగా రావడం వల్ల మనకు సహకరించలేదు ఈరోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్. అది మనకు అక్కడ byadgi మార్కెట్ మనకు అందిన సమాచారం అయితే ఆ విధంగా ఉంది. మీరు ఫోర్ డబల్ వన్ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఇంకా ఏ రకాలైన సిక్స్ ఫోర్ సిక్స్ అనే ఎన్ని సీడ్ రకాలు వాటితో మీరు దయచేసి కడ్డీ బ్యాడీతో కంపారిజన్ చేసుకోవద్దు, డబ్బి బ్యాడీతో కంపారిజన్ చేసుకోవద్దు. నాటు రకాలు నాటు రకాలే, సీడ్ రకాలు సీడ్ రకాలే. మీరు వాటితో దయచేసి కంపారిజన్ లేకి వెళ్ళొద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనం వరంగల్ మార్కెట్ గురించి నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం కదా. మీకు ఖచ్చితంగా ఆదివారం ఫ్రెండ్స్ అన్ని రాష్ట్రాల గురించి, మనం తెలుగు రాష్ట్రాల గురించి ఎక్కువ చర్చించుకుందాం. మిగతా గోండల్ గుజరాత్లో మార్కెట్లో గురించి కూడా మనకు ఒక రైతు మిత్రుడు అడగడం జరిగింది. ఖచ్చితంగా ఆ మార్కెట్ గురించి కూడా మీకు ఆదివారం కానీ శనివారం కానీ ఖచ్చితంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. పూర్తి సమాచారం మనం సేకరించిన తర్వాత మీకు పూర్తిగా వీడియో రూపంలో తెలియజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు కొత్త అయితే మాత్రం వరంగల్ మార్కెట్కు పన్నెండు వేల బ్యాగులు రావడం జరిగింది. చూడండి మార్కెట్ అయితే మాత్రం రోజు రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందలు డౌన్ అవుతా ఉంది. దయచేసి రైతు మిత్రులు ఎక్కువ శాతం మాత్రం ఆరిన తర్వాతే తీసుకెళ్ళండి, కొంచెం గిట్టుబాటు ధర వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదంటే మాత్రం వెయ్యి రెండు వేలు తగ్గొచ్చు, మూడు వేలు తగ్గొచ్చు, నాలుగు వేలు తగ్గొచ్చు, ఐదు వేలు అయినా తగ్గొచ్చు. అందుకోసం చెప్తున్నా. నిన్న చూడండి ఇరవై మూడు వేలు ఉన్నది, ఈరోజు ఇరవై మూడు ఇరవై రెండు వేల మూడు వందలకు వచ్చింది. మీరు ఎక్కువ శాతం ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలే జరిగింది ఈరోజు మార్కెట్. తేజాలు త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదహారు వేలు, ఎక్కడో సాట పదహారు వేల ఐదు వందలు. వండర్ హాట్ చూడండి ఫ్రెండ్స్, నిన్న ఇరవై మూడు వేలు ఉన్నది, ఈ రోజు ఇరవై వేల ఐదు వందలకు వచ్చింది. వండర్ హాట్ లో కూడా వండర్ హాట్ అనేది నాటు రకం ఉన్నదంట, దాంతో పాటు ఇప్పుడు సీడ్ రకం తీసుకొచ్చారు కాబట్టి ఏది ఏదైంది కనుక్కోలేక, అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు తేజ ఇప్పుడు సీడ్ రకానికి విషయానికి వచ్చేసరికి నాటు లేకపోవడం వల్ల మనకు నాటు రకాలు లేకపోవడం వలన మనకు మైనస్ అవుతుంది ఖచ్చితంగా. అది కొంచెం టేస్ట్ లేకపోవడం వల్ల ఇప్పుడు మన సూపర్ టెన్ కారానికి మిగతా త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ ఎన్ని వాటితో కంపారిజన్లో ఉన్నా సరే మనకు రేట్ రాకపోవడానికి గల కారణాలు కూడా ఆ విధంగా ఉంటాయి. వండర్ హాట్ కూడా ఆ విధంగా మార్కెట్ వచ్చేసరికి ఇరవై వేల నుంచి ఇరవై వేల నుంచి ఇరవై ఒక వెయ్యి ఆ రేంజ్లో పడిపోవడం జరిగింది. వండర్ హాట్ కూడా ఇరవై ఎనిమిది వేలు ఉన్నది నాకు తెలిసి డిసెంబర్ ఫస్ట్ వీక్లో. వన్ జీరో ఫోర్ ఎయిట్ విషయానికి వచ్చేసరికి మీడియాలో పన్నెండు వేలు అంట. న్యూ టమోటా మిర్చి వచ్చేసరికి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు. ఇంకా సీడు టమోటా మిర్చి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు. ఇంకా మనకు నాటు రకం వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ కొత్త అయితే పదహైదు వేలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం ఇరవై మూడు వేలు, మీడియాలు వచ్చేసరికి ఇరవై వేల నుంచి ఇరవై ఒక వెయ్యి, తాళ అయితే కనుక పదహైదు వేల ఐదు వందలు. ఇంకా కర్నూలు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు కర్నూలు సారీ హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి అక్కడ కర్నూలు ఎక్కువ శాతం కర్నూలు ప్రాంతం నుంచి ఎక్కువ తీసుకెళ్తా ఉంటారు కాబట్టి మనకు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు బ్యాగులు రావడం జరిగింది. మనకు ఎక్కువ శాతం అయితే మాత్రం రైతు మిత్రులు తడిసిన ఆరకుండా ఉండే సరుకునే ఎక్కువ తీసుకెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతా ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు కూడా దానికి అనుగుణంగానే మార్కెట్లో రేట్ అనేది తగ్గించి వాళ్ళు దాన్ని కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి తేజాలు చూడండి, పదహారు వేల నుంచి ఇరవై ఒక్క ఐదు వందలు. సి ఫైవ్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పదహారు వేలు. త్రీ ఫోర్ వన్ కానీ టూ సెవెంటీ త్రీ కానీ డీడీ కానీ సింజెంటా కానీ సంగం కానీ ఇవన్నీ కూడా పన్నెండు వేల నుంచి పదహారు వేలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదహారు వేల నుంచి ఇరవై ఆరు వేలు. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదహారు వేలు. సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి ఎక్కువ శాతం పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు. నేను చెప్పేది మొత్తం కొత్త రకాలు. తేజ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు. తాలు విషయానికి వచ్చేసరికి ఆరు వేల నుంచి పదివేలు. సీడ్ తాలు వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు విషయానికి వచ్చేసరికి గుంటూరు గుంటూరుకు ఏసీ అయితే మాత్రం ఏసీ మార్కెట్ అయితే కనుక ఈరోజు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు రావడం జరిగింది. కొత్త అయితే మాత్రం కొత్త అయితే అరవై వేల నుంచి డెబ్బై వేలు, దగ్గర దగ్గర ఎనభై వేలు కూడా ఈరోజు వెళ్ళాయని మనకు పూర్తి సమాచారం ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏసీ గురించి తెచ్చుకుందాం, ఎందుకంటే తక్కువ ఉన్నాయి కాబట్టి ఏసీ గురించి మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ కొత్త సరుకు గురించి మాట్లాడుకుందాం. తేజాలు వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వందలు, ఎక్కువ శాతం అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు, ఎక్కువ శాతం అయితే డీలక్స్లో అయితే రాలేదంట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ విషయానికి వచ్చేసరికి పదిహేడు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి. సింజెంటా బ్యాడీ విషయానికి వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. డీడీలు వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఎక్కడో చోట పద్దెనిమిది వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి ఇరవై వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మీరు దయచేసి నాకు తెలిసి పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది పద్దెనిమిది ఎక్కువ టాపు బెస్ట్ డీలక్స్లు అయితే ఎక్కడో చోట ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఎక్కడో చోట, అది మీరు పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. పదహైదు పదహారే వేసుకోండి ఎక్కువ. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి మనకు ఎక్కువ శాతం పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. క్లాసిక్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేలు. బంగారం విషయానికి వచ్చేసరికి మనకు పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేలు. సీడ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదివేల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, అన్ని మీడియం రకాలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు.
ఇంకా మనకు కొత్త రకాల విషయానికి వచ్చేసరికి తేజాలు పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, ఎక్కడో ఒక చోట ఇరవై రెండు వేల ఐదు వందలు. మీరు పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. ఎక్కువ శాతం పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు, మహా అంటే ఇరవై వేలు. ఇరవై ఎక్కువ వేసారంటే కూడా గగనము. అటువంటి క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కువ రావట్లేదంట. డీడీల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల వందలు. డీలక్స్ క్వాలిటీలు అయితే కనుక పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వే పదిహేడు వేల ఐదు వందలు. నేను చెప్పేటి మొత్తం కొత్త రకాలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. సువర్ణ బ్యాడీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీలు ఎక్కడో చోట పదిహేడు వేలు. కుబేరా విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ విషయానికి వచ్చేసరికి పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి. రోమి ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు. బంగారం విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. సీడ్ తాలు కానీ తేజ తాలు కానీ, సీడ్ తాలు అయితే కనుక ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు, తేజ తాలు అయితే కనుక పదమూడు వేల నుంచి పదహైదు వేలు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేనైతే అన్ని రాష్ట్రాలను కవర్ చేస్తున్నా ఫ్రెండ్స్. నన్ను కూడా మీరు కవర్ చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా.